రేపు జరగబోయేటటువంటి సభకు విచ్చేసేదానికి ఆసక్తి చూపుతా ఉన్నారు. 1,50,000 పైచిలుకు ఈ యొక్క సభకు హాజరవుతారని అంచనా వేస్తున్నాం. నాకు తెలిసినంత వరకు వివిధ ప్రాంతాలని దేశంలో సందర్శించిన తరువాత ఇటువంటి జీవం ఉట్టిపడేటటువంటి ఇంతటి మహాశిల్పాన్ని నేను దేశంలో ఎక్కడా కూడా చూడలేదు. ఆ యొక్క భావన, ఇటువంటి కళాఖండాన్ని, మహాశిల్పాన్ని నిర్మించాలన్నటువంటి భావన మన గౌరవ ముఖ్యమంత్రి గారిలో కలగడం, ఆయన యొక్క ఆ కళను సాకారం ఈ యొక్క 4.5 సంవత్సరంలోనే సాకారం చేసుకోగలగడం నిజంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజల అదృష్టంగా భావించవచ్చు. ఎక్కడ ఏ మ్యూజియం చూసినా కూడా దేశంలో, అది పంజాబ్లో కానీ, border state Pakistan India border స్టేట్లో అమృత్సర్లో కానీ, మిగతా ఇతర ప్రాంతాల్లో కానీ, జలియన్ వాలాబాగ్లో కానీ, లేకుండుంటే ఢిల్లీలో కానీ, మరి ఏ ఇతర ప్రాంతంలో కూడా ఇంతటి మహాకళాఖండాన్ని నిర్మించడం నేను ఎక్కడా చూడలేదు. ఒక్కసారి ఆ విగ్రహాన్ని పరిశీలిస్తే లోపలున్నటువంటి మ్యూజియంలో ఉన్నటువంటి ఆ కళాఖండాలని రూపొందించినటువంటి విధానం కానీ వాటిని ఒక్కసారి చూసినట్లయితే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చదువుకుంటున్నటువంటి లైబ్రరీలో చదువుకుంటున్నటువంటి ఆ యొక్క ఫోటో కానీ, రాజ్యాంగాన్ని కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీకి ఆయన రచించినటువంటి రాజ్యాంగాన్ని కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీకి మన నాయకులకందరికీ కూడా, జవహర్లాల్ నెహ్రూ గారికి, మరి ఇతర నాయకులందరికీ, సర్దార్ వల్లభాయ్ పటేల్ గారికి, ఇతర నాయకులకి ఆయన సమర్పిస్తున్నటువంటి ఆ యొక్క చిత్రాన్ని కానీ చూసినట్లయితే అటువంటి చిత్రం మిగతా దగ్గరలో ఉంది కానీ ఇంతటి అద్భుతమైనటువంటి చిత్రాన్ని మరెక్కడా చూడలేదన్నటువంటి విషయాన్ని చాలా స్పష్టంగా కళాఖండిగా చెప్పగలను. ఇది నిజంగా జగన్మోహన్ రెడ్డి గారి ఆయనకున్నటువంటి బడుగు బలహీన వర్గాలపైన ఉన్నటువంటి ప్రేమ కానీ, ఈ యొక్క అణగారినటువంటి వర్గాల్ని మిగతా వర్గాలకి సమాంతరంగా అభివృద్ధి చెందించాలన్నటువంటి ఆశయం కానీ ఆ పట్టుదలను ప్రతిబింబిస్తుంది అన్నటువంటి విషయంలో సందేహమే లేదు.